మనం స్కూల్లో ఉన్నప్పుడునుండే ఈ పేరు వింటూనే ఉన్నాం కదా. భారతదేశ పటం మీద అడ్డంగా గీసిన ఒక చుక్కల గీత. కాని ఆ గీత వెనుక ఉన్న కథ ఏంటి? అది కేవలం మ్యాప్ని అందంగా చూపించడానికా, లేక మన జీవితాలను నిజంగా ప్రభావితం చేస్తుందా? ఈరోజు మనం ఒక వీడియో ఆధారం చేసుకుని ఈ కనిపించని రేఖ వెంట ఒక ప్రయాణం చేద్దాం. ఈ ప్రయాణం గుజరాత్ తీరం నుండి మొదలై మిజోరం కొండల వరకు సాగుతుంది. అసలు ఈ గీత మన ఋతువులను, మన పంటలను, చివరికి మన జీవన విధానాన్ని ఎలా శాసిస్తుందో లోతుగా చర్చిద్దాం.
సరిగ్గా చెప్పారు. ఇదొక ప్రయాణం లాంటిదే. ఎందుకంటే ఈ రేఖ స్థిరంగా ఉన్నా దీనికి అసలైన శక్తినిచ్చేది మాత్రం నిరంతరం కదులుతూ ఉండే సూర్యుడు.
ఉమ్. ఉమ్.
భూమికి సూర్యుడికి మధ్య ఉన్న ఈ ఖగోళ సంబంధాన్ని అర్థం చేసుకోకుండా మనం ఈ రేఖ ప్రాముఖ్యతను తెలుసుకోలేమన్నమాట. అంటే మనం అంతరిక్షంలో మొదలుపెట్టి మన దేశంలోని ఊర్ల వరకు రావాలి.
బావుంది. అయితే మన ప్రయాణం భూమి మీద కాకుండా ఆ, సూర్యుడి నుండి మొదలవుతుందన్నమాట. మన ఆధారం ప్రకారం భూమిపై సూర్యకిరణాలు నిట్టనిలువగా పడే ప్రాంతం చాలా పరిమితంగా ఉంటుంది. అది కర్కాటక రేఖ, మకర రేఖల మధ్య ఉన్న ప్రాంతం మాత్రమే అంటున్నారు. అందుకే దీన్ని అత్యుష్ణ మండలం అంటారు కదా. అంటే ఈ ప్రాంతంలోనే సూర్యుడు మన నెత్తిమీదకు రాగలడు.
ఖచ్చితంగా. ఈ నెత్తిమీదకు రావడం అనేదే ఇక్కడ చాలా ముఖ్యం. సంవత్సరంలో కొన్ని నిర్దిష్టమైన రోజులు ఈ ప్రక్రియను నిర్దేశిస్తాయి. మన ఆధారం ప్రకారం అవి మార్చి ఇరవై ఒకటి, జూన్ ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు మరియు డిసెంబర్ ఇరవై రెండు. వీటిని మనం కాలచక్రంలోని నాలుగు ముఖ్యమైన మజిలీలుగా అనుకోవచ్చు. మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు తేదీలలో సూర్యుడు సరిగ్గా భూమధ్యరేఖపై ఉంటాడు, నిట్ట నిలువుగా. ఆ రెండు రోజులు ప్రపంచవ్యాప్తంగా పగలు రాత్రి సమయాలు దాదాపుగా సమానంగా ఉంటాయి. అందుకే వాటిని విషువత్తులు అంటారు.
ఓకే, అంటే ఆ రెండు రోజులు సూర్యుడు భూమికి సరిగ్గా మధ్యలో ఉంటాడు. మరి అక్కడి నుండి కథ ఎలా మారుతుంది? జూన్ ఇరవై ఒకటికి డిసెంబర్ ఇరవై రెండుకి ఉన్న ప్రత్యేకత ఏమిటి?
మంచి ప్రశ్న. మార్చి ఇరవై ఒకటి తర్వాత సూర్యుడు తన ఉత్తర దిశ ప్రయాణాన్ని మొదలు పెడతాడు. అంటే భూమి యొక్క ఉత్తరార్ధగోళం సూర్యుడి వైపు నెమ్మదిగా వంగడం మొదలవుతుందన్నమాట. అలా ప్రయాణించి సరిగ్గా మూడు నెలల తర్వాత జూన్ ఇరవై ఒకటిన తన ఉత్తర ప్రయాణంలో గరిష్ట స్థానానికి చేరుకుంటాడు. అప్పుడే కర్కాటక రేఖపై నిట్టనిలువుగా ప్రకాశిస్తాడు. అదే ఉత్తరాయణాంతం. మన దేశంలో అత్యంత పొడవైన పగలుండే రోజు అదే.
అందుకేనేమో మార్చి నుండి జూన్ వరకు మనకు ఎండలు మండిపోతాయి. అంటే సూర్యుడు మనవైపు, భారతదేశం వైపు వస్తున్నాడన్మాట. ఇది చాలా సులభంగా అర్థమవుతుంది.
అవును, సరిగ్గా అదే. ఇక జూన్ ఇరవై ఒకటి తర్వాత సూర్యుడు మళ్లీ తన దక్షిణ ప్రయాణాన్ని మొదలు పెడతాడు. సెప్టెంబర్ ఇరవై మూడు నాటికి మళ్లీ భూమధ్యరేఖ మీదకు వస్తాడు. అక్కడు నుంచి తన దక్షిణ ప్రయాణాన్ని ఆపకుండా కొనసాగించి డిసెంబర్ ఇరవై రెండున దక్షిణార్ధ గోళంలోని మకర రేఖపై నిట్టనిలువుగా ఉంటాడు.
దీనినే దక్షిణాయనాంతం అంటారు. అప్పుడు ఉత్తరార్ధగోళం సూర్యుడికి దూరంగా వంగి ఉంటుంది.
అందుకే మనకు చలికాలం.
కరెక్ట్.
ఈ విషయాన్ని అర్థం చేసుకోటానికి మన ఆధారం ఒక అద్భుతమైన ఉదాహరణ ఇచ్చింది. క్రిస్మస్ పండుగ. డిసెంబర్ ఇరవై ఐదున మనం ఇక్కడ స్వెటర్లు వేసుకుని చలికి వణుకుతుంటే, ఆస్ట్రేలియాలో బీచ్ల దగ్గర సమ్మర్ డ్రెస్సులతో సెలబ్రేట్ చేసుకుంటారు. ఎందుకంటే డిసెంబర్లో సూర్యుడు దక్షిణార్ధగోళంలో మకర రేఖకు దగ్గరగా ఉంటాడు. ఆస్ట్రేలియా అక్కడే ఉంది కదా.
నిజమే. నా స్నేహితుడొకరు సిడ్నీలో ఉంటారు. క్రిస్మస్ రోజు బీచ్లో బార్బెక్యూ చేస్తున్న ఫోటోలు పెడితే ఇక్కడ మనం వేడివేడి కాఫీ తాగుతూ ఉంటాం. ఒకే రోజు, ఒకే గ్రహం, కాని వాతావరణంలో ఇంత తేడా! ఈ ఒక్క విషయం చాలు భూగోళశాస్త్రం కేవలం పుస్తకాల్లోనే కాదని మన అనుభవాల్లోనే ఉందని చెప్పడానికి.
సరే, సూర్యుడు జూన్ ఇరవై ఒకటిన మన దేశం మీదికి నేరుగా వస్తాడంటే ఆ కర్కటక రేఖ మన నేలమీద ఎక్కడో ఒకచోట ఉండాలి. ఇప్పుడు మనం అంతరిక్షం నుండి భూమి మీదకు ల్యాండవుదాం. మన ఆధారం ప్రకారం అది ఏకంగా ఎనిమిది రాష్ట్రాల గుండా ప్రయాణిస్తోంది. వాటి ప్రయాణాన్ని మనం పశ్చిమం నుండి తూర్పుకు చూద్దామా?
త్రిపుర మరియు మిజోరం. అయితే ఈ జాబితాను కేవలం అలా చదవడం కన్నా ఇందులో ఉన్న భౌగోళిక వైవిధ్యాన్ని గమనించడం ముఖ్యం.
అవును, ఈ జాబితా చూస్తుంటే నాకు అదే అనిపిస్తోంది. ఒకవైపు గుజరాత్, పశ్చిమ బెంగాల్ వంటి తీరప్రాంత రాష్ట్రాలు ఉన్నాయి.
అవును.
మరోవైపు మధ్యప్రదేశ్, జార్ఖండ్ వంటి పూర్తిగా భూమి మధ్యలో ఉన్న రాష్ట్రాలు ఉన్నాయి. అలాగే త్రిపుర, మిజోరం వంటి ఈశాన్య రాష్ట్రాలు కూడా. ఒకే రేఖ ఇన్ని రకాల భౌగోళిక ప్రాంతాల గుండా వెళ్లడం చాలా ఆసక్తికరంగా ఉంది. ఈ వైవిధ్యం వల్ల దాని ప్రభావం కూడా వేర్వేరుగా ఉంటుందా?
మంచి ప్రశ్న. ఖచ్చితంగా ఉంటుంది. ఉదాహరణకు మన ఆధారం ప్రకారం మూడు భూపరివేష్టిత రాష్ట్రాలు, అంటే ల్యాండ్లాక్డ్ స్టేట్స్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ గుండా ఈ రేఖ వెళుతుంది. ఈ రాష్ట్రాలకు సముద్ర ప్రభావం అస్సలు ఉండదు. కాబట్టి ఇక్కడ వాతావరణం చాలా తీవ్రంగా ఉంటుంది. అంటే వేసవిలో విపరీతమైన వేడి,
శీతాకాలంలో ఎక్కువ చలి.
అవును. కర్కాటక రేఖ ప్రభావం దీనికి మరింత తోడవుతుందన్నమాట.
మరి గుజరాత్, పశ్చిమ బెంగాల్ విషయానికి వస్తే వాటికి సముద్రతీరముంది, అలాగే అంతర్జాతీయ సరిహద్దులు కూడా ఉన్నాయి.
అవునవును. ఈ రెండు రాష్ట్రాలది ఒక ప్రత్యేకమైన పరిస్థితి. గుజరాత్కు పశ్చిమాన అరేబియా సముద్రం, వాయువ్యంలో పాకిస్తాన్తో సరిహద్దుంది. అలాగే పశ్చిమ బెంగాల్కు బంగాళాఖాతం, తూర్పున బంగ్లాదేశ్తో సరిహద్దు. ఇక్కడ కర్కాటక రేఖ ప్రభావంతో పాటు సముద్రపు గాలి ప్రభావం కూడా వాతావరణాన్ని నిర్దేశిస్తుంది. ఈ విధంగా సమాచారాన్ని పొరలుగా చూసినప్పుడు మనకు భారతదేశ పటం మరింత స్పష్టంగా అర్థమవుతుంది.
ఇక ఈశాన్య రాష్ట్రాలైన త్రిపుర, మిజోరం సంగతి. అక్కడంతా కొండలు, దట్టమైన అడవులు ఉంటాయి. అక్కడ ఈ రేఖ ప్రభావం ఎలా ఉంటుంది?
ఆ ఈశాన్యంలో ఈ రేఖ ప్రయాణం చాలా భిన్నంగా ఉంటుంది. ఇక్కడ ఎత్తుపల్లాలు ఎక్కువగా ఉండటం వల్ల మైదాన ప్రాంతాలతో పోలిస్తే ఉష్ణోగ్రతలు కాస్త తక్కువగా ఉంటాయి. కర్కాటక రేఖ ఇక్కడ వేడిని పెంచినా ఆ ప్రాంతం యొక్క సహజసిద్ధమైన భౌగోళిక స్వరూపం దాన్ని కొంతవరకు బ్యాలెన్స్ చేస్తుంది. అందుకే ఈశాన్య భారతదేశం యొక్క ప్రత్యేక వాతావరణాన్ని అర్థం చేసుకోవడంలో ఈ రేఖ పాత్రను కూడా మనం పరిగణించాలి.
ఒక గీతను మ్యాప్లో చూడటం వేరు, కాని నిజంగా ప్రవహించే నదులు దాన్ని దాటుతున్నాయని ఊహించుకోవడం మరోలా ఉంది. ఆధారం ప్రకారం కొన్ని నదులు ఈ రేఖను దాటుతున్నాయి.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన విషయం. ఆ నదుల జాబితా: సబరమతి, మహీ, చంబల్, సింధ్, బెట్వా, కెన్. జార్ఖండ్లోని దామోదర్ నది కూడా దీనికి చాలా దగ్గరగా ప్రవహిస్తుంది అని చెప్పారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన లోతైన విషయం ఒకటుంది. ఈ నదులు కేవలం ఒక ఊహాజనిత రేఖను దాటడం లేదు. అవి రెండు విభిన్న వాతావరణ మండలాల మధ్య వారధులుగా పనిచేస్తున్నాయి.
వారధులుగా పనిచేయడమా? అదెలా? కొంచెం వివరిస్తారా?
ఆలోచించండి. మహీ నది కర్కాటక రేఖను దాటి ఉష్ణమండలంలో ఉన్న గుజరాత్లో సముద్రంలో కలుస్తుంది. దాని ముఖద్వారం వద్ద ఉండే జీవ వైవిధ్యం, జీవనశైలి వేరు. అదే సమయంలో ఉత్తరాన ప్రవహించే సమశీతోష్ణమండలంలో ప్రవహించే చంబల్ నదిలోని జీవుల రకాలు భిన్నంగా ఉండవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే ఈ నదులు రెండు వేర్వేరు పర్యావరణ వ్యవస్థల మధ్య ప్రయాణిస్తున్నాయి. ఇది జీవశాస్త్రవేత్తలకు చాలా ఆసక్తికరమైన అంశం.
ఒక్క నిమిషం. ఇక్కడ ఆధారం ఉదయ్పూర్ అనే నగరాన్ని ప్రస్తావించింది. కాని ఒక ముఖ్యమైన విషయాన్ని స్పష్టం చేసింది. ఉదయ్పూర్ అనగానే అందరికీ రాజస్థాన్లోని సరస్సుల నగరమే గుర్తొస్తుంది. కాని ఇది ఆ ఉదయ్పూర్ కాదట. త్రిపురలో కూడా అదే పేరుతో ఒక నగరముందా? ఇది చాలామందికి తెలియని విషయం అనుకుంటా.
అవును, ఇది చాలా మంచి పాయింట్. కర్కాటక రేఖకు అతి దగ్గరగా ఉన్న భారతీయ నగరాల్లో త్రిపురలోని ఉదయ్పూర్ ఒకటి. సాధారణంగా వచ్చే గందరగోళాన్ని నివారించడానికి మన ఆధారం ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పింది. భారతదేశంలో ఒకే పేరుతో చాలా ఊర్లు ఉండటం సహజమే, కానీ ఇలాంటి భౌగోళిక సందర్భంలో ఆ స్పష్టత చాలా అవసరం.
సరే, రాష్ట్రాలు, నదులు, నగరాలు అన్నీ చూశాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇదంతా కలిసి భారతదేశ వాతావరణంపై ఎలాంటి ముద్ర వేస్తోంది? ఈ రేఖ దేశాన్ని రెండుగా చీలుస్తోందని అంటున్నారు.
అవును, ఇదే అతిపెద్ద ప్రభావం. కర్కాటక రేఖ భారతదేశాన్ని దాదాపు రెండు సమాన అర్ధభాగాలుగా, అంటే ఉత్తర దక్షిణ భాగాలుగా విభజిస్తోంది.
ఈ రేఖకు దక్షిణంగా ఉన్న ప్రాంతమంతా, అంటే దక్షిణ భారతదేశ ద్వీపకల్పం మొత్తం ఉష్ణమండలం లేదా ట్రాపికల్ జోన్ పరిధిలోకి వస్తోంది. ఇక్కడ ఏడాది పొడవునా ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. చలికాలం అన్నది దాదాపు ఉండదు.
మరి ఉత్తర భారతదేశం రేఖకు అవతల వైపు?
రేఖకు ఉత్తరాన ఉన్న ప్రాంతాన్ని సమశీతోష్ణమండలం లేదా టెంపరేట్ జోన్ అంటారు. ఇక్కడ ఋతువుల మధ్య స్పష్టమైన తేడా ఉంటుంది. వేసవి తీవ్రంగా ఉంటుంది, కానీ శీతకాలం కూడా అంతే తీవ్రంగా చాలా చల్లగా ఉంటుంది. ఢిల్లీలో సున్నా డిగ్రీల ఉష్ణోగ్రత, కేరళలో ఇరవై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత ఒకే రోజు నమోదవ్వడానికి కారణమిదే. ఈ కనిపించని గీత మన దేశంలో ఇంత పెద్ద వాతావరణ విభజన రేఖగా పనిచేస్తోందన్నమాట.
ఇది కేవలం ఉష్ణోగ్రతలకే పరిమితమా, లేక ఇంకా ఏమైనా ప్రభావాలున్నాయా?
ఇది మన వ్యవసాయాన్ని, మన ఆహారపు అలవాట్లను కూడా నిర్దేశిస్తుంది. ఆలోచించండి, ఉష్ణమండలంలో ఉన్న దక్షిణ భారతదేశం సుగంధ ద్రవ్యాలకు, కాఫీ, కొబ్బరి, వరి వంటి పంటలకు ప్రసిద్ధి. వీటికెక్కువ వేడి, తేమ కావాలి.
నిజమే.
అదే కర్కాటక రేఖకు ఉత్తరాన ఉన్న సమశీతోష్ణ మండలంలో గోధుమ, యాపిల్, బార్లీ వంటి పంటలు పండుతాయి. వీటికి పెరగడానికి కొంత చల్లదనం అవసరం. అంటే మనం తినే ఆహారాన్ని కూడా ఈ అక్షాంశ రేఖ ప్రభావితం చేస్తోంది.
అద్భుతం! అంటే మనం సూర్యుడి గమనం నుండి మొదలుపెట్టి ఒక కనిపించని రేఖ మన దేశాన్ని ఎలా దాటుతోందో, మన నదులను ఎలా కలుస్తోందో, చివరికి మన కంచంలోకి వచ్చే ఆహారాన్ని కూడా ఎలా నిర్దేశిస్తోందో చూశాం. స్కూల్లో కేవలం ఒక మార్కు కోసం చదువుకున్న విషయానికి ఇంత లోతైన అర్థముందని ఇప్పుడు తెలుస్తోంది.
ఖచ్చితంగా. ఖగోళంలో జరిగే మార్పులకు మన పెరట్లో పండే మొక్కకు మధ్య ఒక సంబంధముంది. ఆ సంబంధాన్ని వివరించేదే భూగోళశాస్త్రం. ఇది మన పర్యావరణంపై, మన జీవన శైలిపై, చివరికి మన సంస్కృతిపై కూడా ఎంత స్పష్టమైన ప్రభావాన్ని చూపుతుందో చెప్పడానికి కర్కాటక రేఖ ఒక చక్కటి ఉదాహరణ. ఇది కేవలం భౌగోళిక శాస్త్రం కాదు, మన దైనందిన జీవితాలతో ముడిపడి ఉన్న విజ్ఞానం.
మన ఈ చర్చ శ్రోతలకు ఆలోచించడానికి ఒక చివరి ప్రశ్నను మిగిల్చింది. కర్కాటక రేఖను దాటి వెళ్లే నదుల గురించి, వాటి పర్యావరణ వ్యవస్థల గురించి మనం మాట్లాడుకున్నాం. మరి ఒకవేళ ఒక నది ఈ రేఖను దాటకుండా దాని వెంబడి చాలా దూరం ప్రయాణిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? అంటే ఆ నది ఒకవైపు ఉష్ణమండలానికి, మరోవైపు సమశీతోష్ణ మండలానికి సరిహద్దుగా ప్రవహిస్తే దానిలో ఎలాంటి జీవ వైవిధ్యముంటుంది? ఆ రెండు ప్రపంచాల అంచున ఎలాంటి ప్రత్యేకమైన జీవరాశులు ఉద్భవిస్తాయి? దీని గురించి మరింత అన్వేషించవచ్చు.